మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దివ్యనామములో మరో దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించుండగా, ఈ దినమందు ప్రభువును స్తుతించుటతోనూ ప్రార్థించుటతోనూ దైవవాక్య ధ్యానముతోనూ మన జీవితాలు ప్రారంభమైతే ఆ దినము బహు సంతోషముగాను ఉత్సాహంగాను దీవెనకరంగా ఆ దినమంతయు మార్చబడుతుంది. కనుక ఉదయకాలంలో దేవుని వాక్యాన్ని ధ్యానించటం మంచిది. అందుకే భక్తులు ఆశీర్వదించబడ్డారు, దీవించబడ్డారు, నానాటికిని ఫలప్రదముగా మార్చబడినట్లుగా వాక్యములో ధ్యానం చేస్తుంటే మనకి అవగాహన అవుతుంది. ఈ దినము దైవవాక్య ధ్యానము నిమిత్తము దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని మాటలను మనం ధ్యానం చేద్దామండి. దైవ గ్రంథములో నుండి యూదా పత్రిక పదకొండవ వాక్యం, యూదా పత్రిక పదకొండవ వాక్యం, ఒకే అధ్యాయం ఉంటుంది, అందుకే పదకొండవ వాక్యం అని నేను స్పష్టంగా చెబుతున్నాను. The book of you Judah eleventh word. అయ్యో వారికి శ్రమ, వారు కయీను నడిచిన మార్గమున నడిచిరి, బహుమానం పొందవలనని బిలాము నడిచిన త్రో తప్పు త్రోవలో ఆతురముగా పరిగెత్తిరి, కోరహు నడి కోరహు చేసినట్లు తిరస్కారం చేసి నశించిరి. వీరు నిర్భయముగా మీతో సుఖ సుఖభోజనము చేయుచు తమను తాము నిర్భయముగా పోషించుకొనుచు మీ ప్రేమ విందులలో దొంగ మెట్లుగా ఉన్నారు. వీరు గాలి చేత ఇటు అటు కొట్టుకొని పోవు నిర్జల మేఘములుగాను కాయలు రాలి ఫలములు లేక రెండు మార్లు చచ్చి వేళ్లతో పెళ్ళగింపబడిన చెట్లుగా ఉన్నట్లుగా మనం చూడగలుగుతున్నాం. ప్రియులారా, ఎవరిని ఉద్దేశించి రాస్తున్నాడు, ఎందుకు రాస్తున్నాడు? ఈ పదకొండు పన్నెండు వాక్యాలంటే అదిగో ఈ సంగతులు గతంలో మనము ధ్యానం చేస్తూ ఉంటే కయీను ఈ మార్గంలో నడిచాడు, అట్లాగనే బిలాము ఈ మార్గంలోనే నడిచాడు, అట్లాగనే కోరహు కుమారులు కూడా ఈ మార్గంలోనే నడిచారు అని భక్తుడైనటువంటి దైవజనుడైనటువంటి యూదా సంఘానికి ఒక ఉదాహరణగా ఈ ముగ్గురుని గురించి చెబుతూ ఈ కాలంలో కూడా ఇటువంటి వారు ఉన్నారు అని సంఘమును దైవజనుడిగా హెచ్చరించుతున్నట్లుగా మనము గ్రహించాల ప్రియమైనటువంటి వారలారా. అందుకే దైవజనుడైనటువంటి యూదా అంటున్నాడు ఆ పదకొండవ వాక్యం, అయ్యో వారికి శ్రమ. ఎవరికి? ఎవరికి శ్రమ? బైబిల్ చెబుతుంది దుష్టులైన వారికి శ్రమ అని. దే ఎవరైతే దేవుని వాక్యానికి లోబడకుండా ఉంటారో వారికి శ్రమ అని, లోబడనోళ్ళని వారికి శ్రమ అని. నిజమే, ఈరోజు కూడా ఈ కయీను ఆత్మ, ఈ బిలాము ఆత్మ, ఈ కోరహు ఆత్మ సంఘములో క్రియ చేయుచున్నది ప్రియమైనటువంటి వారలారా. ఎవరి ఆత్మ? ఒకటి కయీను ఆత్మ, రెండవది బిలాము ఆత్మ, మూడవది కోరహు ఆత్మ సంఘములో క్రియ చేస్తూ ఉంది. క్రియ చేయుచున్నటువంటి ఈ ఆత్మతో నడిపించబడేటటువంటి వారిని ఉద్దేశించి దైవజనుడైనటువంటి యూదా వా అటువంటి వారికి శ్రమ అంటున్నాడు. వీళ్ళు ఎక్కడుంటారు అంటే దొంగ మెట్లుగా దొంగ మెట్టలుగా వీళ్ళు మనతో పాటే ఉంటారు అంటున్నాడు అక్కడ. అందుకే పన్నెండవ వాక్యం, వీరు నిర్భయముగా మీతో సుఖభోజనము చేయుచు తమను తాము నిర్భయముగా పోషించుకొనుచు ప్రేమావిందులలో దొంగ మెట్టలుగా ఉన్నారు. వీరు గాలి చేత ఇటు అటు కొట్టుకొని పోవు నిర్జల మేఘములుగాను కాయలు రాలిన ఫలములు లేక రెండు మార్లు చచ్చిన వేళతో పెళ్లిగించబడిన చెట్లాగుండారు అంటున్నాడు. అక్కడ ఒక మంచి మాటని దైవజనుడు అంటున్నాడు. ఏమంటున్నాడు? దొంగ మెట్టలు. దొంగ మెట్టలు అంటే చాలామందికి తెలియకపోవచ్చేమో కానీ దాన్ని ఇంకొక మాటలో ఏమంటారంటే ఊబి అంటారు. ఇంకొక మాటలో ఏమంటారంటే ఉబ్బడి, ఉబ్బలి అంటారు. అంటే ఉబ్బలు ఏం చేస్తుందంటే చూడటానికి ఎండిన భూమిలాగే కనిపిస్తుంది, కానీ దాని మీద అడుగు వేస్తే ఏమైపోతారంటే లోపలికి దిగిపోతూనే ఉంటారు. దాని మీద అడుగు వేస్తే లోపలికి దిగిపోయేటటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అంటే చూడటానికి ఎండిన భూమిలాగానే ఉంటుంది, ఎండిన భూమిలాగానే మనకి చూడటానికి కనిపిస్తుంది, కానీ అది దొంగ మెట్ట, అది మనుషుల నాశనం చేసేది, అది పశువుల నాశనం చేసేది. అందుకే దాని విషయమై చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ సంగతులు మనం ఎరగకపోతే దానిలో కూరుకొని పోయి ప్రియ దేవుని పిల్లలరా నాశనానికి వెళతాం. అందుకే వాక్యములో దైవజనుడైనటువంటి యూదా అంటున్నాడు, దొంగ మెట్లుగా ఉన్నారు, మీ ప్రేమ విందులలో ఉంటారు, మీ సుఖభోజనములో ఉంటారు, మీతో నడిపించబడుతూ ఉంటారు, మీతోనే కలిసి ఉంటారు. వారిని జాగ్రత్తగా కనిపెట్టాలి. ఎవరు వీళ్ళు అంటే దొంగ మెట్టలు, కనిపించకుండా నాశనాన్ని కలగజేసేటటువంటి దొంగ మెట్టలు. ఎవరి వీళ్ళు అంటే ఎవరి వీళ్ళు ఈ దొంగ మెట్టలు ఎవరికి సాదృశ్యంగా ఉన్నారంటే అదుగో కయ్యూనుకు సాదృశ్యంగా ఉన్నారు, బిలాముకు సాదృశ్యంగా ఉన్నారు, కొరాహుకు సాదృశ్యంగా ఉన్నారు అని దైవజనుడు చెప్పకనే శ్రేష్టమైన మాటలు చెబుతూ ఉన్నాడు. అసలుకి ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, వాక్యాన్ని మనం బాగుగా ధ్యానం చేస్తూ ఉంటే కయ్యూని యొక్క స్వభావం ఏమిటి, కయ్యూని యొక్క స్వభావం ఏమిటి అంటే దైవ లేఖనాలను మనం చూస్తూ ఉంటే అదే కయ్యూను తన సహోదరుని ప్రేమైనటువంటి వారి ఆ నాలుగో అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తుంటే, ఆది కాండము ఆ నాలుగవ అధ్యాయాన్ని మనం బాగుగా ధ్యానం చేస్తుంటే అక్కడ రాయబడిన మాట ఏమిటంటే, ఇద్దరు కలిసి దేవునికి బలిని చెల్లించారు, అర్పణను చెల్లించారు. కానీ ఆశ్చర్యకరమైన సంగతి ఏంటంటే దేవుడు హేబేలును అతని అర్పణను అంగీకరించాడు అని చూస్తున్నాం. కయ్యూనును అతని అర్పణను ఆయన తిరస్కరించాడు. ఏమిటండి ఇద్దరు తీసుకొస్తే ఇద్దరు తీసుకొస్తే అర్పణని దేవుడు హేబెలును హేబెలును అతని అర్పణను అంగీకరించాడు అంటూ చూస్తున్నా. కయ్యూనును అతని అర్పణను చూస్తున్నా, తిరస్కరించాడు. ఎందుకు? అక్కడ స్పష్టంగా రాసింది, మన అర్పణను ఆయన అంగీకరించట్లేదు. మొట్టమొదటిగా ఆయన అంగీకరించుతున్నది ఏమిటంటే, మనము దేవుని దృష్టికి అంగీకారములుగా ఉంటే, మనము దేవుని దృష్టికి యోగ్యకరంగా ఉంటే, ప్రియా దేవుని పిల్లరా, మహిమ కలిగిన దేవుడు మన అర్పణను కూడా అంగీకరిస్తాడు. మనము దేవుని దృష్టికి అంగీకారంగా లేకుండా, మన నడవడిక మన జీవితము దేవుని దృష్టికి అంగీకారంగా లేకుండా మనము దేవునికి అర్పణను అప్పగిస్తామంటే ఆయన అంగీకరించడు. గమనిద్దాం, కయీను ఎందుకు దేవుడు అంగీకరించలేదు? దేవుడు అంటున్నాడు, వాక్యం సెలవిస్తుంది, అయ్యో వారికి శ్రమ. ఎవరికి? కయీను స్వభావము కలిగిన వారికి శ్రమ. కయీను యొక్క స్వభావము కలిగిన వారికి శ్రమ. అంత మాత్రమే కాదు, కయీను మార్గములో నడిచే వారికి శ్రమ. ఏం చేశాడు అసలు ఆయన మార్గంలో నడవటం? నడిచే ఏ మార్గంలో నడిచాడంటే తన సహోదరుని ద్వేషించాడండి. తన అర్పణ దేవుడు అంగీకరించలేదని, తనను దేవుడు అంగీకరించలేదని, తన అర్పణను దేవుడు అంగీకరించలేదని, తన తమ్ముడైనటువంటి ఏబేలు లేకపోతే దేవుడు చచ్చినట్లు నా అర్పణను నన్ను అంగీకరిస్తాడని తన సహోదరుడైనటువంటి ఏబేలును ద్వేషించి అతని మీద పడి చంపేశాడు. నిజమే, ఈరోజు చాలామంది తన సహోదరులను ద్వేషించేటటువంటి వారు ఉన్నారు. ప్రేమించేవారు కాదు, ఆదుకునేవారు కాదు, ద్వేషించేవారు ఉన్నారు. అందుకే వాక్యము చాలా చక్కటి మాట సెలవిస్తుంది ప్రియమైనటువంటి వారులారా. ఓ యోహాను రాసిన మొదటి పత్రికలో ఓ శ్రేష్టమైనటువంటి మాటని పరిశుద్ధాత్ముడు రాస్తున్నాడు. మూడో అధ్యాయము, దయచేసి పన్నెండవ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే, యోహాను రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము పన్నెండవ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ రాయబడిన మంచి మాట ఏమిటంటే, మనము కయీను వంటి వారమై ఉండరాదు. వాడు దుష్టుని సంబంధి అయి తన సహోదరుని చంపెను. వాడు అతన్ని ఎందుకు చంపెను? తన క్రియలు చెడ్డవనియు తన సహోదరుని క్రియలు నీతి గలవై ఉండెను గనుకనే గదా అంటున్నాడు. సహోదరులారా, లోకం మిమ్మల్ని ద్వేషించిన ఎడల ఆశ్చర్యపడకుడి అంటున్నాడు. నిజమే ప్రియులారా, గమనిద్దాం. అక్కడ రాయబడిన మంచి మాట ఏమిటంటే, కయీను మనమును కయీను వంటి వారమైతిమా. మనం అట్లాగా ఉండకూడదు, కయ్యూనులాగా ఉండకూడదు, కయీను యొక్క స్వభావం కలిగి ఉండకూడదు, కయీను అంటే మనస్తత్వాన్ని కలిగి ఉండకూడదు అని వాక్యము చాలా తేటగా సెలవిస్తుంది. కయీను ఏ స్వభావము కలిగిన వాడు అంటే తన సహోదరుని ద్వేషించిన వాడు, తన సహోదరుని అసహించుకున్నవాడు. కారణం ఏమిటంటే తన యొక్క ప్రవర్తనే, తన క్రియలే చెడ్డవైనా కానీ తన సహోదరుడు క్రియలు నీతిమంతుడైనా కానీ నీతిమంతుడైనటువంటి ఏబెల్ను తిరస్కరించిన వాడు, ద్వేషించిన వాడు, తన సహోదరుని ప్రేమించిన వాడు కాదు. బైబిల్లో ఇంకొక మాట నేను మీకు చూపించాలని ఆశపడుతున్నా. అదే నాలుగో అధ్యాయము దయచేసి ఇరవయో వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే, ఎవడైనను నేను దేవుని ప్రేమించుచున్నాను అని చెప్పి తన సహోదరుని ద్వేషించిన ఎడల అతడు అబద్ధికుడగును. తాను చూచిన తన సహోదరుని ప్రేమింపని వాడు తాను చూడని దేవుని ప్రే దేవుని ప్రేమింపలేడు. దేవుని ప్రేమించువాడు తన సహోదరుని కూడా ప్రేమింపవలనని ఆజ్ఞ మన మనమాయన వలన పొంది ఉన్నాము అంటున్నాడు. నిజమే, ఎవడైనా దేవుని నేను ప్రేమిస్తున్నాను అని తన సహోదరుని ద్వేషిస్తే వాడు అబద్ధికుడగును, అబద్ధికుడగును. నిజమే, కయీను యొక్క స్వభావం ఏమిటంటే తన సహోదరుని ద్వేషించిన వాడు. నేనంటాను, అక్కడ చాలా స్పష్టంగా రాస్తుంది వాక్యంలో, నేను దేవుని ప్రేమించుచున్నాను అని చెప్పేటటువంటి వాడు తన సహోదరుని ద్వేషిస్తే ఆ వ్యక్తి దేవుణ్ణి కూడా ప్రేమించలేడు. అందుకే అంటున్నాడు, మనము కయీను వంటి వారిమైతమా అంటే కయీను తన సహోదరుడైనటువంటి ఏబేలును ప్రేమించని వాడు.
దేవుని ప్రేమ లేని వాడిగా జీవించాడు. దేవుని సంబంధమైనటువంటి మన దైవ సంబంధమైనటువంటి మనస్సు లేని వాడిగా భక్తి చేశాడు. అందుకే ప్రేమైనటువంటి వారులారా, వాక్యము సెలవిస్తుంది, అయ్యో వారికి శ్రమ. ఎవరికి? ప్రేమ లేని వారికి శ్రమ, కయ్యూను వంటి వారికి శ్రమ, దైవ చిత్తమును ప్రేమించలేని వారికి శ్రమ, నీతి నీతి మంతులైనటువంటి దేవుని పిల్లలను, దేవుని బిడలను ప్రేమించలేని వారికి శ్రమ అని వాక్యము చాలా తేటగా సెలవిస్తుంది. అందుకే బైబిల్ గ్రంథంలో ఇంకొక మాటను కూడా మనం ధ్యానం చేస్తుంటే కొరింథీయులకు రాసిన ఆ మొదటి పత్రిక పద్నాలుగో వాక్యంలో రాసిన మంచి మాట ఏమిటంటే, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి అంటుంది. ఎందుకు మనం ప్రయాసపడాలా? మన ఆస్తులు సంపాదించుకోవటానికి కాదు, అంతస్తులు సంపాదించుకోవటానికి కాదు, పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవటానికి కాదు. మనం ఎందుకు ప్రయాసపడాలి? ఎందుకు ప్రయాసపడాలి అంటే ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడాలి. ప్రసంగి భక్తుడు అంటున్నాడు, ప్రసంగి రాసినటువంటి ఆ ప్రసంగి పుస్తకం రాసినటువంటి సొలొమోను అంటున్నాడు, అయ్యో సూర్యుని క్రింద జరుగుతున్నంత వ్యర్థం. మనుషులు ప్రయాసపడుతున్నారే వ్యర్థం. ఏమిటి? సంపాదించుకుంటున్నారు, ఏదేదో చేస్తున్నారు, ఏదేదో చేస్తున్నారు, కానీ ఇదంతా ఈ ప్రయాసంతా వ్యర్థం. ఎందుకు మనం ప్రయాసపడాలి అంటే ప్రేమ కలిగి ఉండుటకు, మన సహోదరులను ప్రేమించుటకు, దేవుని బిడ్డలైనటువంటి వారిని ప్రేమించుటకు మనం ప్రయాసపడాలని వాక్యము తేటగా సెలవిస్తుంది. ఈ ప్రేమ లేకపోతే దైవజనుడైనటువంటి పౌలు గారు అంటున్నాడు, అయ్యో నేను వ్యర్థుడను అంటున్నాడు. అందుకే ఎవరికైతే ప్రేమ లేదో ఆ ప్రేమ లేనటువంటి వ్యక్తి, ప్రేమైనటువంటి వారలరా, ఆ ప్రేమ లేనటువంటి వ్యక్తి వ్యర్థుడు. ఆ ప్రేమ లేనటువంటి వ్యక్తి తన జీవితంలో ప్రేమైనటువంటి వారలరా, అయ్యో వారికి శ్రమ అని వాక్యం సెలవిస్తుంది. వారికి శ్రమ అని వాక్యం సెలవిస్తుంది. ఇంకొక ఇంకొక మాటని నేను మీకు జ్ఞాపకం చేసి ప్రేమైనటువంటి వారిలో ముగిస్తా. దైవ గ్రంథంలో నుండి ఇంకొక వ్యక్తికి శ్రమను అని ఎవరిని చూపిస్తున్నాడంటే బిలాము త్రోవన నడిచిన వారికి శ్రమ. అయ్యో బిలాముకు శ్రమ. బిలాముకే కాదు, బిలాము యొక్క త్రోవలో నడిచిన వారికి కూడా శ్రమే.
ఏమిటి బిలాము చేసిన పని? ఏం చేశాడండి? అక్కడ రాయబడిన మంచి మాట ఏమిటంటే, వాక్యములో శ్రేష్టమైనటువంటి మాటని పరిశుద్ధాత్ముడు రాస్తున్నాడు. ఏమిటి బిలాము చేసినటువంటి పని అంటే, అదిగో బహుమానము పొందవలనని బిలాము నడిచిన తప్పు త్రోవలో ఆతురముగా పరిగెత్తుతున్నారు. ఎందుకు పరిగెత్తుతున్నాడు బిలాము? ఆతురముగా ఎందుకు పరిగెత్తుతున్నాడంటే, మనం చూస్తున్నాం, బహుమానము పొందవలనని, ధనమును సంపాదించాలని, వెండిని సంపాదించాలని. ప్రేమైనటువంటి వారులారా, ఎలీషా భక్తుడు అంటున్నాడు, తోటలు సంపాదించుకోవడానికి సమయమా? ఆస్తులు సంపాదించుకోవడానికి సమయమా? నిజమే, ఇది ఏ సమయం అంటే ఆత్మలను సంపాదించుటకు సమయం. మనం ఉన్నదంతా దేవుని రాజ్యమునకు పెట్టుబడి పెట్టగలిగే అనుభవములోనికి రావాలా. దేవుని రాజ్యాన్ని ప్రేమైనటువంటి వారు భూమి మీద స్థాపించుటకు మనం పెట్టుబడి పెట్టాలా, సంపాదించుకోవటం కాదు. సంపాదించుకో, సంపాదించు, సంపాదించు. ఎంత సంపాదించినా ఒకరోజు మనం ఏమైపోతాం? మన్నైపోతాం. ఖాళీ చేతులతో వెళ్ళాలా. బిలామైతే బహుమానమును సంపాదించుకున్నట్టుకు పరిగెత్తుతూ ఉన్నాడు. ప్రేమైనటువంటి వారులరా, వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే పేతురు రాసినటువంటి రెండవ పత్రిక, దయచేసి రెండవ అధ్యాయము పదిహేను పదహారు వాక్యాలను మనం ధ్యానం చేస్తూ ఉంటే అక్కడ రాయబడిన మంచి మాట, తిన్నని మార్గమును విడిచి బేరు కుమారుడైన బిలాం పోయిన మార్గమును బట్టి త్రోవ తప్పిరి. ఆ బిలాము దుర్నీతి వలన కలుగు బహుమానమును ప్రేమించెను, అయితే తాను చేసిన అతిక్రమము నిమిత్తము అతడు గద్దింపబడెను. దేవునికి స్తోత్ర. దుర్నీతి వలన కలుగు బహుమానం. దైవజనుడైనటువంటి పౌలు గారు ఇంకొక మాట అంటున్నాడు, దుర్నీతి, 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 దుర్నీతి వలన, నీతి వలన కాదు బహుమానం వస్తుంది. ఇక్కడ బిలాముకి దుర్నీతి వలన బహుమానం, దుర్నీతి వలన. నిజమే, వాక్యాన్ని మనము బాగుగా ధ్యానం చేస్తూ ఉంటే ప్రేమైనటువంటి దేవుని పిల్లరా, దుర్నీతి వలన సంపాదన, దుర్నీతి నేనంటాను ఈ రోజుల్లో కష్టపడి సంపాదించిందే ఉండట్లా, దుర్నీతి వలన చాలామంది ప్రేమైనటువంటి వారులరా దుర్నీతి వల్ల ఏదో ఒక రీతిలో ధనాన్ని సంపాదించాలి, ధనాన్ని సంపాదించాలి, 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 సంపాదించాలి అని ప్రయాసపడుతూ ఉన్నారు. ప్రియులారా, మనము వాక్యాన్ని గమనిస్తూ ఉంటే దైవజనుడైనటువంటి పేతురు యోహాన్లు ఇద్దరు ఓ ప్రదేశానికి వెళ్ళారు. వారు ఎవరి మీద చేతులు ఉంచుతున్నారో వారు పరిశుద్ధాత్మతో నింపబడ్డారు. ఈ సంగతి చూశాడు ఎవడు? గారడి సీమోను. గతంలో ఆ పట్టణంలో వాడే టాప్ వన్, నేనే అద్భుతాలు చేశాను, అద్భుతాలు చేసేవాడిని అని చెప్పుకుంటున్నాడు, గొప్పవాడిని అని చెప్పుకుంటున్నాడు. కానీ ఇప్పుడు వీళ్ళు వచ్చి అద్భుతాలు జరుగుతున్నాయి, దయ్యాలు పోతున్నాయి, రోగాలు స్వస్థత పొందుతున్నారు. అంత మాత్రమే కాదు, వీళ్ళు ఎవరి మీద చేయబెడితే వాళ్ళు ఆత్మచేత, పరిశుద్ధాత్మ చేత నింపబడుతున్నారు. ఇదంతా చూచినటువంటి ఇదంతా చూచినటువంటి ఇదిగో ప్రియులారా, ఈ గారడి సీమోను తన ధనమంతా, తన ద్రవ్యమంతా వాళ్ళు ఎదుటి పెట్టి అంటున్నాడు, ఇదిగో నేను కూడా ఎవరి మీద చేతులు చేతు ఎవరి మీద చేతులు ఉంచుతానో వారు కూడా అద్భుతాలు చూడాలా, వారు కూడా పరిశుద్ధాత్మతో నింపబడాలా, ఈ వరం నాకు ఇవ్వండి అంటున్నాడు. దైవజనుడు అంటున్నాడు, నీవు నీ హృదయము ఘోరమైన దుష్కార్యముతో నింపబడ్డది, అంత మాత్రమే కాదు, నువ్వు ఘోరమైన దుష్టత్వములోను దుర్నీతి బంధకాలలోను ఉన్నట్లు నాకు కనపడుతుంది అంటున్నాడు. దుర్నీతిలో ఉండి అంటే ఈ అద్భుతాలు చేసి ఈ వరాన్ని పొందుకొని ఇంకా ధనాన్ని సంపాదించాలా, దుర్నీతి వలన ధనాన్ని సంపాదించాలా అని ప్రయాసపడుతున్నాడు వాడు. దేవుని నీతి వలన కాదు, ఏదో ఒక రీతిలో అద్భుతాలు చేసి డబ్బులు సంపాదించాలి, నూనె వలన డబ్బులు సంపాదించాలి, ఇంకొక దాని వలన, ఖర్చీపుల వలన, ఇంకొక దాని వలన ధనమును సంపాదించాలి. ఈరోజు దేవుని ఆత్మలను సంపాదించాలన్న ఉద్దేశం కాదు. ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంత బైబిల్ చెబుతుంది, అయ్యో వారికి శ్రమ, అయ్యో వారికి శ్రమ. ఎవరికి? ఎవరికి? కయ్యూనుకు శ్రమ, బిలాముకు శ్రమ. ఇంకొక మాట అక్కడ రాయబడింది, కోరాహుకు కూడా శ్రమ. దేవుని చిత్తమైతే రేపటి దినమందు ఆ సంగతులను మనం ధ్యానం చేద్దామండి. దయచేసి అందరం దయతో తల్ల వంచుదాం, కళ్ళు మూద్దాం, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలు. మీ ప్రేమ కలిగినటువంటి బాహులో మరో దినాన్ని మాకు అనుగ్రహించినందుకు కృతజ్ఞతలు దేవా. ఈ దినమందు నాయన శ్రమ ఎవరికో మాతో సూటిగా మాట్లాడారు. నిజమే, మేము శ్రమ నుంచి తప్పించబడినట్లుగా, మేము కయ్యూను వంటి వారిమిగా ఉండక, బిలాము వంటి వారిమిగా ఉండక, అయా మేమైతే ప్రభు కోరహు వంటి వారి వలె ఉండకూడదని మాతో మాట్లాడుతున్నారు. అందును బట్టి మీకు స్తోత్రాలు. యోగ్యమైన ప్రవర్తనను కలిగి మీ సన్నిధిలో మేము జీవించుటకు సహాయం చేయి. ఈ దినమున ఆయన మేము కయ్యూనును గూర్చి బిలామును గూర్చి ధ్యానించాము. రేపటి దినమైతే మీ చిత్తమైతే ప్రభువా మేము నాయన కోరహుని గురించి ధ్యానించుటకు కృప దయచేయండి. ఈ మాటలు మా హృదయాల్లో నీరు కట్టి ఫలింపచేసి మీ చేత మేము దీవించబడి మీ సన్నిధిలో మేము వర్ధిల్లినట్లుగా కృప దయచేయండి. అయ్యా ఈ దినం మా బిడ్డల యొక్క రాకపోకట్లో, పనిబాట్లో, వ్యాపారాల్లో, చేతి వృత్తుల్లో, ఉద్యోగాలన్నింటిలో మీ కాపుదలనిచ్చి కృపా సమృద్ధితో నింపమని యేసునామమును ప్రార్థించున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానం ఆయన సన్నిధిలో చేరిన మనందరికీ సదాకాలము తోడైండి. ఓ కయీను వంటి వారిగా, బిలాము వంటిగా వారిగా ఉండక ఓ దైవాత్మతో నింపబడి దైవ చిత్తమును చేయువారిగా ప్రభు మనల్ని సిద్ధపరచునుగాక. ఆమెన్. Praise the Lord.